लागो ना फोर्थ दिन किन राड ग्रुप फोटो हो अनि के राना ना एलीकी अनि न उस्ता ने एक्शन मार्दु ओडी भेट

என்ன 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 நான் வர வேண்டியது டைம் மாபு ஆகுது हां சரி చెప్పులు తీసుకున్నారు మాది ఇయర్ సార్ ఉన్న ప్రసాదం

దేవుడు అంటే ఒక భక్తిభావంతో భయం భావంతో చూస్తారు రాజకీయాలను రాజకీయాల కోసము దేవుళ్ళను కూడా వాడుకున్న నా మంచి నేవనాలను తెలీదు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు ఉండరు దేవుణ్ణి కూడా తన స్వార్థానికి వాడుకోవడం అనేది చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు ఈయనకు దేవునితో కూడా భయం లేదని చెప్పేసి దీని ద్వారా తెలుస్తా ప్రతిపక్షాన్ని ఏ రకంగా అపహాస్యం పాలు చేయాలి దానివల్ల లబ్ధి పొందాలి అని చెప్పేసి చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు ఈయన మర్చిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని అపహాసు పాలు చేయాలని తను అపహాసు పాలు ఉన్నాడు దేవునికి దూరం అవుతా ఉన్నాడు దేవునికి దూరం అయితే ఏమైతాడు అనే దానికి భవిష్యత్తులో చరిత్ర తార్కాళంగా నిలుస్తుందని చెప్పేసి నేను ముందుగా గెస్ చేసి చెప్తాను చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు విషయంలో చెప్పడానికి బాధతో ఉంది నేను అయినా కూడా హిందూ మనోభావాలను దెబ్బతీసే రకంగా దాంట్లో పందికొవ్వు కలిసింది ఫిష్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి చెప్పడము ఎంతవరకు సమంజసం ఈరోజు క్లియర్ గా గుజరాత్ ఐసి ఐసిడిబి అలాగే హర్యానా వాళ్ళ రెండు సంస్థలు కూడా క్లియర్ గా ఎటువంటి అనిమల్ ఫ్యాట్ కలవలేదు అని చెప్పేసి పంది కొవ్వు కానీ చేపల కొవ్వు కానీ దాంట్లో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెంపపెట్టుగా సర్టిఫికేట్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి యొక్క రాక్షస రాజకీయ క్రీడ తెలిసిపోయింది ప్రజలకు అందరికీ దానికి వత్తాసుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరిగి ఆవేశంగా మాట్లాడి మెట్లు గడిగి అవి చేసి దానికి వంత పలుకుతూ ప్రజలను తప్పు బుదా ఎన్నో రకాలుగా చేశారు దేవుడు ఉన్నాడు వాస్తవాలు తెలుపుతాడు ఈరోజు క్లియర్గా చెప్పడం జరిగింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గాని ప్రజలకు ఏం సమాధానం చెప్తారు ఇంతైనా సరే వాళ్ళు క్లియర్ గా కనుక్కొని కళ్ళు తెరిసి తప్పైంది ఏదో చెప్పానని చెప్పేసి క్షమాపణ గురితే దేవుడు కరుణామయుడు డెఫినెట్ గా క్షమిస్తాడు అది కూడా చేయకుండా ఇప్పటికి కూడా వాళ్ళ కళ్ళు కనపడకుండా ఈ రోజు కూడా మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటూ టెన్ పర్సెంట్ ఈనిమల్ ఫ్యాక్ట్ కాదు వేరేది ఉంది ఈ రకంగా అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉంటే ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు ఆల్రెడీ ఇంకా మిమ్మల్ని పర్మనెంట్గా శాశ్వతంగా దూరం చేసే రోజులు దగ్గర ఉన్నాయి ఇంత నీచ రాజకీయం చేయాల్సిన అవసరం ఎవరికైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా దేవుని భయం లేదా ఎవరికైనా సరే ఏ మతం కానీ హిందువులు గాని ముస్లిం కానీ క్రిస్టియా కానీ ఎవరన్నా కానీ దేవుని భయం అనేది ఉండదా ఇది ఆధ్యాత్మిక దేశం భారతదేశము ఎంతో ప్రతిష్ఠ చెందింది ఆధ్యాత్మికంగా ఇటువంటి చోట మీరు మీ స్వార్థ రాజకీయాల కోసము దేన్ని వాడుకుంటా ఉన్నారు మీరు అందరికీ నమస్కారం గత రెండు సంవత్సరాల కాలంగా ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి గద్దెనెక్క మునుపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి దుష్ప్రచారాలు చేసినారో ఎలక్షన్ లో గెలవడం కోసం ఎన్నెన్ని అబద్ధాలు చెప్పినారో ప్రజలందరూ కూడా గమనించినారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని చెప్పినారు ఓడలో డ్రగ్స్ దొరికినాయని చెప్పినారు ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయినారని చెప్పినారు ఈ రకంగా లేనిపోని అబద్ధాలన్నీ కూడా ఎలక్షన్లలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కోసం ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం ఎన్నో అబద్ధాలు చెప్పినారు సరే చంద్రబాబు నాయుడు గారంటేనే అబద్ధాలని మోస్తారు ఏనాడు నిజాలు మాట్లాడరు తన గెలుపు కోసం ఎటువంటి అబద్ధాలైనా చెప్పడానికి ఎటువంటి వాళ్ళైనా మోసం చేయడానికి ఎంతమందినైనా వెన్నుపోటు పడడానికి ఆయన ముందుంటారు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు సరే మోసపోయినారు మరొక మారు అధికారం ఇచ్చినారు మరి అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలు నెరవేరుస్తారేమో అని చెప్పేసి ప్రజలందరూ ఎదురు చూస్తుంటే ఈసారి దుర్మార్గంగా ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా నీచమైన రాజకీయాల కోసం వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులకి దూరం చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచన పని ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి దుస్సాహసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినారు వారి ముఠా చేసింది పవన్ కళ్యాణ్ గారిని అడ్డు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలందరికీ తప్పుదోవ పట్టిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో బీఫ్లాడ్ తర్వాత పంది కొవ్వు ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిసి కలిపారు ఇవి కలిపిన ప్రసాదాన్ని ప్రజల భక్తులకి అందించినారు అని చెప్పేసి స్వామి వారికి నైవేద్యంగా పెట్టినారని చెప్పేసి మాటలు అని చెప్పినారు ఎంత దుర్మార్గంగా ఆలోచించినారో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా మరి ఇంకొక మెట్టు ఎక్కి పవన్ కళ్యాణ్ గారు అయితే లక్ష లడ్లు తిరుమల నుంచి అక్కడ శ్రీవారి రాముడి వారి ఆలయం నిర్వహిస్తున్నటువంటి అయోధ్యకి పంపించడం జరిగిందని చెప్పేసి కూడా అందరి ముందు చెప్పడం జరిగింది పదే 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 ఎక్కడా కూడా వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేకపోయినా సరే వాళ్ళ మీడియా ఛానల్ను అడ్డు పెట్టుకొని పదే పదే దుష్ప్రచారం చేసేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసి భక్తులందరూ కూడా ఒక్కసారి నిజంగానే ఏమన్నా జరిగిందా అని చెప్పేసి భావించలాగా చేసినారు ఇది మొదటిసారి కాదు తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ గా వైవి సుబ్బారెడ్డి గారిని ఎన్నుకుంటే వైవి సుబ్బారెడ్డి గారు హిందూ కాదు క్రిస్టియన్ అని చెప్పేసి దుష్ప్రచారం తెరలేపినారు కరుణాకర్ రెడ్డి గారిని ఎన్నుకుంటే ఆయన కూడా హిందూ కాదు క్రిస్టియన్ అని చెప్పేసి దుష్ప్రచారానికి తెరలేపినారు మేము ఈ రోజు ఒకటే అడుగుతున్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వాళ్ళ పార్టీలో ఎవరైనా సరే వైవి సుబ్బారెడ్డి గారంతా భక్తితోటి వ్యవహరించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ పార్టీలో అని చెప్పేసి అడుగుతాను పరకాయ ప్రవేశం చేసినట్టుగా రాత్రిపూట పడుకొని పొద్దున్నే వేసుకొని స్టేజ్ ముందుకు వచ్చి ఎర్రబట్టలు వేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మాదిరి కాదు నిజమైన భక్తి విశ్వాసాలతోటి ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒకసారి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది క్లెమో సారీ రెండు వేల మూడులో క్లెమోర్మయన్స్ పెట్టి అదే తిరుమల మెట్ల రోడ్డు మార్గాన వెళ్తుంటే క్లెమోర్ మైన్స్ పేలి ఆయన చావు బ్రతుకుల మధ్య బ్రతికి రోజు బయటపడినారు మళ్ళీ తిరిగి అధికారం చేపట్టినారంటే ఎవరి చలువ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్లనే కదా మీరు బ్రతికి బయటపడినారని చెప్పేసి మీకు ఆలోచన రావడం లేదా అని చెప్పేసి అడుగుతాను స్వామివారి ప్రసాదం మీద దుష్ప్రచారం చేయాలని చెప్పేసి మీకు మనసు ఎలా వచ్చిందని చెప్పేసి మేము అడుగుతాము ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ ద్వారా ఏదైతే ఎంక్వైరీ ఎంక్వైరీ వాళ్ళు కూడా వేయలేదు ఎంక్వైరీ చేయకుండానే వాళ్ళు రిజల్ట్స్ ప్రకటించేసినారు వాళ్ళు డిక్లేర్ చేసేసినారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారని చెప్పి సాక్షాత్ మాజీ చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు మెట్లెక్కి మాకు సిబిఐ విచారణ చేయించండి సిబిఐ విచారణ చేసి నిజంగా కల్తీ జరిగిందా లేదా తేల్చమని చెప్పేసి కోర్టుకి వెళ్ళింది తెలుగుదేశం నాయకులు కాదు జనసేన నాయకులు కాదు వెళ్ళింది వైఎస్ఆర్ సిపి నాయకులు అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా మరి ఈ రోజు సంవత్సరం తర్వాత సిట్ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది చార్జ్ షీట్ లో ఎక్కడా కూడా వైవి సుబ్బారెడ్డి గారు తప్పు చేసినట్టు గాని లేకపోతే కరుణాకర్ రెడ్డి గారు తప్పు చేసినట్టు గాని లేకపోతే టిటిడి లడ్లలో కల్తీ జరిగిందని గాని ఎక్కడ జంతు పదార్థాలు గాని జంతు కొవ్వును వాడినట్టు గాని ఎక్కడా కూడా చార్జ్ షీట్ లో పేర్కొనలేదు ఈరోజు క్లీన్ చిట్ ఇచ్చింది సిబిఐ ఈరోజు మీ చేతిలో మీ ప్రభుత్వం ఉండగా నడిచినటువంటి సిట్ ఎంక్వైరీలో సిబిఐ ఎంక్వైరీలో ఈరోజు వైఎస్ఆర్ సిపి నాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇచ్చినారంటే ఇంకా ఇంతకంటే ఇంక ఇంతకంటే రుజువు కావాలా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఈ రోజు ఎటువంటి జంతు కొవ్వు పదార్థాలు లేవు అని చెప్పేసి ఎన్డిఆర్ఐ తర్వాత గుజరాత్ లోని ఎన్డిపి రెండు కూడా టెస్ట్లలో తేల్చిందని చెప్పేసి కూడా సిబిఐ చాలా స్పష్టంగా చెప్పింది మరి సంవత్సరం కాలం ఎక్కడ మాట్లాడినా సరే తిరుపతి లడ్లలో కల్తీ చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు జంతు కొవ్వును కలిపినారు లేకపోతే ఆ బీఫ్ ఫ్యాట్ ని కలిపినారని చెప్పేసి ఇంత దుష్ప్రచారం చేసినారే దానికి పాప పరిహారం చేసుకోరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం దానికి హిందువులందరికీ క్షమాపణలు చెప్పరా అని చెప్పేసి ఈ సందర్భంగా నిలదీస్తున్నాం ఈరోజు కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు కాదు తెలంగాణ ప్రజల మనోభావాలు కాదు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు అన్ని కూడా దెబ్బతినే విధంగా ప్రవర్తించినటువంటి ఈ కూటమి పెద్ద నాయకులందరూ కూడా క్షమాపణలు చెప్పరా ఇప్పటికైనా సిగ్గు వచ్చి ప్రజల ముందుకు వచ్చి క్షమాపణలు కోరరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం పైపెచ్చుగా సంవత్సరం తర్వాత మీ ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి సిట్ మీ హయాంలో ఏర్పాటైనటువంటి సిబిఐ ఎంక్వైరీ క్లీన్ సిట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే బయటకు వచ్చి మీరేం మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజైనా సరే తప్పు జరిగింది దానికి క్షమాపణలు చెప్తున్నాము పొరపాటు అయిందని చెప్పకుండా ఇంకా పైపెచ్చుగా మొన్నటి వరకేమో జంతు కొవ్వు కలిసిందని చెప్పి మాట్లాడిన పెద్దలు ఈ రోజు కెమికల్స్ అని చెప్పి కొత్త రాగం తీసుకుంటాం మేము ఈ రోజు కూడా సవాల్ చేస్తున్నాం ఇంకొక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇదే నాయకులు బయటకు వచ్చి కొవ్వు కాదు కెమికల్స్ కాదు లడ్లలో ఇంకేదో కలిపినారని చెప్పేసి మాట్లాడుతారు అంటే కేవలం రాజకీయం కోసం రాజకీయంలో గెలవడం కోసం ఎంత దుర్మార్గానికైనా తెరలేపుతాడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దానికి సహకారం అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా కనపడుతుంది పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాం ఈరోజు ఎక్కడికి పోయినా మీ ఎర్ర దుస్తులు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఎక్కడికి పోయింది మీ సనాతన ధర్మం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఎక్కడికి పోయినారు మీ అన్నపాలజిటిక్ సనాతని హిందూ రోజు బయటకు వచ్చి మాట్లాడ్డా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారికి నిజంగా చిత్తశుద్ధి నింటే ఒక్క దాని మీద నిలకడగా ఒక్క స్టాండ్ తీసుకున్నాడా అని చెప్పేసి రోజు ప్రశ్నిస్తున్నాం సీజ్ ద షిప్ అని చెప్తే ఈ రోజు సీజ్ ద షిప్ లో ఆ షిప్ లో ఉన్నటువంటి బియ్యం ఏమైపోయినాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం లడ్లలో కల్తీ జరిగింది అని చెప్పేసి మెట్లు కడిగినావు ఈ రోజు శ్రీవారి పాదాలు కడగవా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు పాప పరిహారం చేసుకోరా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈ రోజు బయటికి వచ్చేసి క్షమాపణలు కోరరా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎటువంటి క్షమాపణ కోరరనే విషయం మాకు తెలుసు ఎందుకంటే ఆయన భక్తుల్ని దేవుణ్ణి కూడా నమ్మరనే విషయం కూడా మనందరికీ తెలుసు ఎందుకంటే బూట్లతోటి పూజలు చేసే వ్యక్తి మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నపాల చుట్టి సనాతని హిందూ బయటికి వచ్చి క్షమాపణలు కోరరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ఆ పాప పరిహారం కింద నోర్లు మూసుకొని మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని ప్రజలు మంచి కోసం వాడుకుంటే బాగుంటది అని చెప్పేసి మేము హితూ పలుకున్నాం ఎందుకంటే ఈ రోజు కూడా మీ వాళ్ళు బయటకు వచ్చేసి కొత్త రాగాలు తీస్తూ కొత్త అబద్ధాలు చెప్తూ ఇంకా మక్తుల మనోభావాల్ని దెబ్బతీయాలని చూస్తున్నటువంటి కుట్రకి ఇప్పటికైనా చర్మగీతం పాడాలి ప్రజలందరూ కూడా గుర్తించండి ఏ ఒక్క విషయంలో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఆరోపణలు ఏ ఒక్కటైనా సరే నిజమని తేలిందా ఈ రెండు సంవత్సరాల్లో అని చెప్పేసి అడుగుతున్నాం వైవి సుబ్బారెడ్డి గారు క్రిస్టియన్ అని చెప్పేసి ఎవరైనా ప్రూవ్ చేయగలిగినారా లేకపోతే జంతు లడ్లలో కల్తీ జరిగిందని చెప్పేసి ఎవరైనా ప్రూవ్ చేయగలిగినారా ముప్పై వేల మంది మహిళలు మహిళల్ని తిరిగి తీసుకురాగలిగినారా లేకపోతే డ్రగ్స్ కింద ఓడని పట్టుకున్నామని చెప్పినారా ఆ ఓడ నుంచి డ్రగ్స్ ఏమైనా బయటికి తీసుకురాగలినారా డ్రగ్స్ నిజంగా తీసుకొచ్చి నింటే ఎవరి మీద కేసులు పెట్టగలిగినారా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని చెప్పేసి ప్రజల ఓట్లను అన్ని దండుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఏమైనా కొట్టేసిందా మరి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కొట్టేయకుండా ఈ రోజు మళ్ళీ తిరిగి సర్వేలు జరుగుతున్న విషయం వాస్తవం కాదా ఎక్కడ ఏ విషయం మీరు రివ్యూ చేయగలిగినారు ఈ సంవత్సరంన్నర కాలంలో రెండు సంవత్సరాల కాలంలో అని చెప్పేసి అడుగుతాను ఇప్పటికైనా బుద్ధి మార్చుకోండి ఆ భగవంతుడు మీకు మరొకసారి అవకాశం ఇచ్చినారు ఆ భక్తుని భగవంతుని చలువతోటి మీరు ఈరోజు ప్రాణాలతో బయటపడి మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినారు ఇప్పటికైనా మీ మనసు మారి ప్రజలు ఎన్నుకున్నందుకు ఆ ప్రజలకు ఏదైనా మంచి చేయాలన్న ఒక ఆలోచన మీలో కలగాలని చెప్పేసి ఆ సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామిని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా ప్రార్థించి పవన్ కళ్యాణ్ గారిని కూడా మీ పరకాయ ప్రవేశాలు ఆపేయండి పొద్దున్నే రంగు వేసుకొని రోజుకొక క్యారెక్టర్లోకి దూరడం కాకుండా మీకు ఇచ్చినటువంటి క్యారెక్టర్ మీకు ఇచ్చినటువంటి పదవి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆ పదవికి ఆ క్యారెక్టర్కి న్యాయం చేయమని చెప్పేసి మేము కోరుకుంటూ మరొకసారి డిమాండ్ చేస్తున్నాం ఉన్నాం భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఈ జనసేన పార్టీ నాయకులు అలాగే బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా క్షమాపణలు చెప్పాలి ఎవరైతే భక్తుల మనోభావాలు దెబ్బతీసినారో వాళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి మరొకసారి ఈ ఎంక్వైరీని పక్షపాతం లేకుండా చూసుకున్నటువంటి సుప్రీంకోర్టుకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్పాలి లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కోపానికి మీరు కూడా బాధ్యులుగా బాధ్యులు అవుతారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా డెలిప్ <todic> క్లర్ <todic>